రెండు చెం మూడు చెంచాలు ఆయిల్ పోసుకోవాలి. ఇది చిన్న చెంచా కాబట్టి ఆయిల్ పోసుకున్నా కాబట్టి జీలకర్ర వేసుకుంటున్నా కొద్దిగా, కొన్ని ఆవాలు వేసుకుంటున్నా, కొద్దిగా మిన శనగపప్పు వేసుకుంటున్నా.
శనగపప్పు,
ఆవాలు జీలకర్ర వేగిపోయినాయి కాబట్టి ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు వేసుకోవద్దు,
కొన్ని ఉల్లిగడ్డలు,
ఒక్కటే ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. కొద్దిగా కరివేపాకు వేసుకున్నా, ఒక్క స్పూను అంతా అల్లం ఎల్లిగడ్డ,
నేను బాగా
ఒక్క చెంచా పసుపు. ఉల్లిగడ్డ వేగిపోయింది. ముందే నేను కట్ చేసి పెట్టుకున్నది కడిగి పెట్టుకున్నా. ఇక గోకరకాయ వేసుకుంటున్నా.
ఎంత అది గోకరకాయ?
హాఫ్ కేజీ గోకరకాయ ఇది. గోకరకాయ వేసుకున్నా కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మంచిగా. కొద్దిగా ఐదు నిమిషాలు నూనెలో మగ్గనీయాలి. మూత పెట్టుకుందాము. గోకరకాయ మగ్గిపోయింది. నేను ముందే ఇందులో పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, నువ్వులు, జీలకర్ర, మెంతులు అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్నా. బట్ ముందే మిక్స్ చేసి పెట్టుకున్నది ఇందులో వేసుకుంటున్నా నేను.
తెలుసా? కట్టలు తీసేస్తాను.
ఈ పేస్ట్ అంతా ఇందు ఇందులో వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్నాం కదా, ఇక మూత పెట్టుకుంటున్నాం. మళ్ళీ నూనెలో ఒక నూనెలో ఫ్రై అయ్యింది కదా, కొన్ని వాటర్ ఉడకడానికి కొన్ని వాటర్ పోసుకుంటున్నా, ఎక్కువ వద్దు, కొన్ని చాలు, చిన్న గ్లాసు ఇవి చాలు, ఎక్కువ పోసుకోవద్దు.
కొబ్బరి, పచ్చిమిర్చి, గోకరకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించుకునేదే. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.